Hi friends, welcome to my channel. ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు ఏదైనా తినాలనిపిస్తే వేడివేడిగా ఈ కారం పల్లీలు ట్రై చేయండి. ఏం లేదండి, ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు వాటి మీద కొంచెం కరివేపాకుని కూడా ఆయిల్లో వేయించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేయించిన కరివేపాకు వేసుకోవాలి. కొంచెం కారం కూడా వేసుకోవాలండి, టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు టోటల్ మిక్స్ చేసుకోవాలి. అంతే, వేడివేడిగా రుచికరమైన కారం పల్లీలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.